మంత్రి ఎన్ఎండి ఫరూక్ ను మర్యాదపూర్వకంగా కలిసిన పెన్షనర్స్ అసోసియేషన్ నూతన కమిటీ సభ్యులు. నంద్యాల పన్నెండు సంవత్సరాల తర్వాత నంద్యాలలో జరిగిన పెన్షనర్స్ అసోసియేషన్ ఎన్నికలలో ఇరవై ఆరవ తేదీ నిర్వహించడం జరిగిందన్నారు. ఈ ఎన్నికలలో ఏనుగు గుర్తు ఘన విజయం సాధించడంతో నూతనంగా ఎన్నికైన అసోసియేషన్ సభ్యులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర న్యాయశాఖ మరియు మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్, టిడిపి రాష్ట్ర యువ నాయకులు ఎన్ఎండి ఫయాజ్ గార్లని మర్యాదపూర్వకంగా తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు కలవడం జరిగింది. ఈ సందర్భంగా మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్ మాట్లాడుతూ ముందుగా ఎన్నిక కాబడిన కార్యవర్గ సభ్యులందరికీ శుభాకాంక్షలు తెలియజేశారు. భవిష్యత్తులో ఎలాంటి సమస్యలు ఎదురైనా నా దృష్టికి తీసుకురావాలని, వాటిని ఖచ్చితంగా పరిష్కరిస్తామని పెన్షనర్స్ అసోసియేషన్ సభ్యులకు హామీ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో పెన్షనర్స్ అసోసియేషన్ అధ్యక్షులు రామసుబ్బయ్య, సహా అధ్యక్షులు గఫార్, కోశాధికారి ఖాసిం వలి, ఉపాధ్యక్షులు డేవిడ్, పద్మనాభం, రంగనాథరావు, ప్రధాన కార్యదర్శి Lingaswamy, retired lecturer Thotaramaiah, retired H M Jagan Mohan Reddy, Subbarayudu, Thota Rajagopal తదితరులు పాల్గొన్నారు.